కృష్ణానదిపై ఐకానిక్ బ్రిడ్జ్ నిర్మాణం కాబోతోంది. నల్లమల మీదుగా ఎలివేటెడ్ కారిడార్ మొదలు కానుంది. దట్టమైన నల్లమల అటవీ మార్గం గుండా మన్ననూరు నుంచి శ్రీశైలం వరకు ఇరుకైన లోయలు, కష్టమైన మలుపు మార్గంలో వెళ్లే సందర్శకుల కష్టాలు తీరనున్నాయి. అరవై రెండు కిలోమీటర్ల మేర నిర్మించబోయే భారీ ఫోర్ లైన్స్ వంతెనపై స్పెషల్ స్టోరీ.
జ్యోతిర్లింగం, శక్తిపీఠం ఒకే చోట కొలువుదేరిన ప్రాంతం శ్రీశైలం. శ్రీశైలం క్షేత్రాన్ని దక్షిణ కాశీగా పిలువబడుతుంది. అందుకే శ్రీశైలానికి భువిలో వెలిసిన కైలాసమని పేరుంది. ఇక్కడికి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, ఒడిశా, మహారాష్ట్ర నుంచే కాక దేశం నలుమూలల నుంచి భక్తులు తరలి వస్తుంటారు. వచ్చే భక్తులకు రవాణా సౌకర్యం మరింత మెరుగుపడనుంది. ఏడు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది కోట్ల అంచనా వ్యయంతో మన్ననూరు శ్రీశైలం వరకు ఎలివేటెడ్ కారిడార్ మొదలు కానుంది. మొత్తం అరవై రెండు కిలోమీటర్ల మార్గంలో యాభై ఆరు కిలోమీటర్ల మేర అటవీ మార్గం గుండా ఫ్లైఓవర్ నిర్మాణం కానుంది. కేంద్ర అటవీ శాఖ అనుమతుల కోసం నేషనల్ హైవే అథారిటీ ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఘాట్ రోడ్ మలుపులు తప్పిస్తూ తాజా అలైన్మెంట్తో దూరం తగ్గనుంది. నల్లమల్ల మీదుగా శ్రీశైలం వరకు కృష్ణానదిపై నిర్మించబోయే భారీ వంతెన నలభై ఏడు కిలోమీటర్ల మేర ఎలివేటెడ్ కారిడార్గా రూపుదిద్దుకోనుంది. నల్లమల్ల అడవిలో వారధి నిర్మాణం త్వరలో మొదలు కానున్నాయి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల నడుమ అతిపెద్ద ఫ్లైఓవర్ కార్యరూపం దాల్చబోతుంది. శ్రీశైల క్షేత్రానికి భక్తుల రద్దీ పెరిగినప్పటికీ రవాణా వ్యవస్థ మాత్రం మెరుగుపడలేదు. తెలంగాణ రాష్ట్రంలోని మన్ననూరు నుంచి ఏపీలోని శ్రీశైలం వరకు అటవీ మార్గం గుండా వెళ్లాలంటే ఎనభై ఎనిమిది కిలోమీటర్లు వెళ్లాల్సి ఉంటుంది. ఇరుకైన లోయలో ఎన్నో మలుపులు, వన్యప్రాణులను దాటుకుంటూ ప్రయాణం సాగించాల్సి ఉంటుంది. ఏ చిన్న యాక్సిడెంట్ జరిగినా కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ సమస్యలు ఎదురవుతాయి. యాక్సిడెంట్లు ఎక్కువే. ఇటీవల సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ ప్రయాణికులు పడుతున్న కష్టాలను కేంద్ర ప్రభుత్వానికి కళ్లకు కట్టినట్లు లేఖలో వివరించారు. శ్రీశైలం వరకు వంతెన మార్గం లేదా ఎలివేటెడ్ కారిడార్ను నిర్మించాలని కోరుతూ ప్రధాని నరేంద్ర మోదీకి లేఖ రాశారు. హైదరాబాద్ను శ్రీశైలంతో కలుపుతూ నూట తొంభై ఒకటి పాయింట్ ఒక కిలోమీటర్ల విస్తరించి ఉన్న ప్రస్తుత జాతీయ రహదారి నెంబర్ ఏడు వందల అరవై ఐదు నిత్యం ఎన్నో సవాళ్లను ఎదుర్కొంటుందని జస్టిస్ రమణ వివరించారు. ఈ మార్గంలో సుమారు అరవై రెండు పాయింట్ ఐదు కిలోమీటర్ల నల్లమల్ల పులుల సంరక్షణ కేంద్రం గుండా ఐదు పాయింట్ ఐదు నుండి ఏడు మీటర్ల ఇరుకైన రహదారి వెడల్పుతో వెళ్తుంది. రోజు ముప్పై వేల మందికి పైగా భక్తులు ఈ మార్గంలో ప్రయాణిస్తూ ఉంటారు. పండుగ సీజన్లలో భక్తుల సంఖ్య లక్షలకు చేరుకుంటారు. ట్రాఫిక్ సమస్యలను పరిష్కరించేందుకు మరియు తీర్థయాత్ర సాఫీగా సాగేందుకు ముఖ్యంగా నల్లమల అటవీ ప్రాంతంలో వంతెన నిర్మాణాన్ని జస్టిస్ రమణ ప్రతిపాదించారు. ఈ చొరవ రవాణాను సులభతరం చేయటమే కాకుండా టైగర్ రిజర్వ్లోని వన్యప్రాణులపై ప్రభావాన్ని తగ్గించగలదని ఆయన కేంద్ర ప్రభుత్వానికి రాసిన లేఖలో పేర్కొన్నారు. వారణాసిలోని కాశీ విశ్వనాథ్ కారిడార్ సాకారం చేయడంలో ప్రధాని మోడీ చొరవను ప్రశంసించిన జస్టిస్ ఎన్వి రమణ ఇలాంటి ప్రయత్నం దక్షిణ కాశీ ప్రాజెక్టును సాకారం చేయగలదని ధీమా వ్యక్తం చేశారు. శ్రీశైలం రహదారిని మెరుగుపరచడానికి డీపీఆర్ కోసం కన్సల్టెంట్ నియమించిన కేంద్ర రహదారి మరియు రవాణా శాఖ అటవీ శాఖ అనుమతుల కోసం ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఈ ప్రాజెక్టు కోసం అటవీ శాఖ అనుమతి సాధిస్తే ఇక మన్ననూరు నుంచి దట్టమైన అడవుల అందాలను వీక్షిస్తూ స్వచ్ఛమైన గాలిని పీలుస్తూ నేరుగా శ్రీశైల క్షేత్రాన్ని దర్శించుకునే సదవకాశం భక్తులకు కలుగుతుంది.